అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో మన anji reddy గారి గొర్రెల ఫామ్ గురించి తీసుకున్న వాటిల్లో ఎన్ఎల్ఎం స్కీమ్ గురించి, ప్లస్ ఎన్ఎల్ఎం స్కీమ్కి ఎలిజిబిలిటీ కావాలంటే షెడ్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో గొర్రెలు ఏ జాతి గొర్రెలు తీసుకున్నారు, వాటికి వచ్చే ప్రాబ్లమ్స్, ప్లస్ ఇంకా చా గొర్రెలకు సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వీటన్ని పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం anji reddy గారు.
నమస్తే.
వెరీ గుడ్ సార్, ఇంతకుముందు ఎపిసోడ్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఎన్ఎల్ఎం స్కీమ్ గురించి కానీ షెడ్ గురించి కానీ. ఇప్పుడు మన గొర్రెల విషయానికి వస్తే ఏ జాతి గొర్రెలు తీసుకున్నారు, ఎందుకు ఆ జాతి తీసుకున్నారు?
ఓకే, నేను ఇప్పుడు నా గొర్రెలు ఏవైతున్నాయో ఇవి మాచర్ల చుక్కజాల గొర్రెలు. ప్రఖ్యా ముఖ్యంగా మాచర్ల, దేవరకొండ, డిండి, మల్లెపల్లి ఈ ప్రాంతాల లోపల ఇవి ఎక్కువగా పెరుగు పెంచుతున్నారు. ఇవి నా నేను చేసిన సర్వే లోపల, తర్వాత ఇక్కడ ఉండేటటువంటి వెటనరీ జాయింట్ డైరెక్టర్ అప్పుడు ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతర మిత్రులను కూడా సంప్రదించిన తర్వాత నెల్లూరు జోడిపి పెంచుతున్నటువంటి వాళ్ళు కూడా మాచర్ల బ్రీడ్ బాగుంటుందని నాకు చెప్పినారు.
ఫస్ట్ ఎన్ని కొన్నారు సార్? ఫస్ట్ మీరు ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు ఎన్ని కొన్నారు?
ఫస్ట్ నేను వెరీ బిగినింగ్లో ఒక వంద కొన్నాను.
ఓకే,
తర్వాత సెకండ్ ఫేజ్లో ఒక మళ్ళీ నూట ఇరవై, తర్వాత ఇట్లా ఓ అంచెలంచెలుగా కొనుక్కుంటూ మొత్తము ఐదు వందలు ప్లస్ ఇరవై ఐదు, ఐదు వందల గొర్రెలు, ఇరవై ఐదు పొట్టేళ్లను నేను సమకూర్చుకోవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఐదు వందల ఫిమేల్ గొర్రెలు, ఒక ఇరవై ఐదు.
పొట్టేళ్ళు ప్లస్ పిల్లలు కూడా వచ్చినాయి కాబట్టి సుమారు ఆరు వందల యాభై వరకు నా దగ్గర ఇప్పుడు మంద ఉన్నది.
ఓకే ఓకే. ఇక కొనటం ఆపేశారా, మళ్ళీ కొనాల్సి వస్తుందండి ఇంకా?
ఇప్పుడు ఇక నేను అమ్మటమే, కొనటం లేదండి. నాకు రైతులకు ఏటీఎం లాగా గొర్రెలు ఉపయోగపడుతున్నాయనే సామెతను నేను రుజువు చేయడానికి ఇప్పటి వరకు కొన్నాను, పెట్టుబడి పెట్టాను. ఇంక ఇప్పటి నుంచి మాత్రము నాకు డబ్బులు ప్రతినిత్యం వస్తాయని చూస్తున్నాను.
ఓకే. వీటిల్లో మీరు కొన్న వాటిల్లో మోర్టాలిటీ ఎలా వచ్చిందండి?
మోర్టాలిటీ మొదట్లో కొంచెము తక్కువ ఉన్నది, కానీ వింటర్లో గిన కొంచెం పెరిగింది. మళ్ళీ తర్వాత ఎప్పుడైతే రెగ్యులర్ వ్యాక్సినేషన్స్ ఇవన్నీ తీసుకోవడం జరిగిందో నేను పూర్తిగా కంట్రోల్ చేయగలిగాను. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడైతే డెసిమల్లోకి నేను రాగలిగాను.
ఎక్కడ కొన్నారండి మీరు గొర్రెలు?
నేను వీటిని మాచర్ల, తర్వాత మల్లెపల్లి, దేవరకొండ, డిండి ఏరియాలో రైతుల దగ్గరికి వెళ్ళి అనుభవజ్ఞులైన రైతులను తీసుకెళ్ళి, డాక్టర్ను తీసుకెళ్ళి, ఈవెన్ ఫైనాన్సింగ్ బ్యాంకు మేనేజర్ను కూడా తీసుకెళ్ళి వీటిని కొనడం జరిగింది.
సంతలో కొన్నారా లేకపోతే బయట రైతుల దగ్గర కొన్నారండి?
సంతలో కొన్నాము, కొన్ని రైతుల దగ్గర కూడా కొన్నాము.
ఓకే, మీరు కొన్నప్పుడు యావరేజ్ ఎంత ఏజీ కొన్నారు, ఎంత పడింది సార్ రేట్ ఒకటి గొర్రె?
గొర్రె జత ముప్పై వేలకు కొన్నాను. వాస్తవానికి బ్యాంక్ ఫైనాన్సింగ్ మాత్రం టెన్ థౌజండే చేస్తుంది, బట్ మేము మాత్రము పదిహేను వేలకు గొర్రె చొప్పున కొనడం జరిగింది.
కొన్నారు. పొట్టేలండి
పొట్టేళ్ళు యావరేజ్గా ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలకు కూడా కొన్నాము ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి. అది
మంచి విత్తన పొట్టేలు పెద్దగా ఉండాలి, బలంగా ఉండాలని
అది ఎలా సెలెక్ట్ చేశారు, మీకు ఎలా తెలిసింది అది?
అనుభవజ్ఞులైనటువంటి రైతులతోటి డాక్టర్ని కూడా తీసుకెళ్ళాం కాబట్టి దాని వృషణాలు అవన్నీ వాటి బలాన్ని వాటన్నిటిని చూసి కొనడం జరిగింది.
ఓకే ఓకే. ఇది అంటే మీరు కొన్నప్పుడు ఇక గొర్రెలు రెడీ అయినవా కన్సీవ్ అవడానికి లేకపోతే?
కొనేటప్పుడే కొన్ని పిల్లలు కాళ్ళ కింద ఇవ్వడం అంటారు. అంటే తల్లి గొర్రెలు అనుకుంటున్నప్పుడు కొన్ని పిల్లలు కూడా ఇస్తా వస్తాయి వాటితో పాటుగా.
ఓకే
తర్వాత కొన్ని కన్సీవ్ అయి ఉంటాయి, అంటే ఆల్రెడీ నిండు చూలాలతోటి కూడా ఉంటాయి.
ఓకే
వచ్చిన రోజు నుంచి కూడా డెలివరీ స్టార్ట్ అవుతాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత మరికొన్ని డెలివరీ అవుతుంటాయి.
ఓకే
అయితే మంద కొనే వాళ్ళకు కూడా నేను ఇచ్చే ప్రథమైన ప్రాథమికమైన సూచన ఏంటంటే కొనగానే డివార్మింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో కొనగానే డివార్మింగ్ కూడా రకరకాల ఓపెన్ గ్రేజింగ్కి పోయినప్పుడు రకరకాల ప్రాంతాల్లో గడ్డి మేయటం వల్ల ఈ నులి పురుగులు, తర్వాత కాలేయపు లీచెస్ అంటాము, జలగలు, కాలేయపు జలగలు వస్తాయి, తర్వాత టేప్ వామ్స్ వస్తాయి.
కొనగానే. ఓకే.
ఇట్లా కాబట్టి వేరు వేరు రకాలైనటువంటివి వస్తాయి. కాబట్టి డివార్మింగ్లో కూడా రెగ్యులర్ షెడ్యూల్స్లో బై మంత్లీ, ట్రై మంత్లీ వేరువేరు డోసెస్, వేరువేరు మందులు మారుస్తూ డివార్మింగ్ చేయాల్సి ఉంటుంది
మరి ఎలా తెలుసు సార్ వేరు వేరు మందులు అన్నారు, ఏ మందు వేయాలని ఎలా తెలుస్తుంది సార్ రైతుకి?
డాక్టర్ల సలహాలతోటి.
ఓకే.
తర్వాత మనము ఫీటల్ టెస్ట్ కూడా నేను ల్యాబ్కు ఇక్కడ దగ్గరలో అందుబాటులో ఉన్న డిస్ట్రిక్ట్ ల్యాబ్కు పంపాను. వాళ్ళతోటి కూడా మనం ఏమన్నా ఎగ్స్ ఉన్నాయా, ట్రేసెస్ ఏమన్నా ఉన్నాయా అనేటువంటి పరీక్ష కూడా చేయటం జరిగింది. తర్వాత మాత్రం మోర్టాలిటీ జరిగినప్పుడు, ఏదన్నా అకస్మాత్తుగా గొర్రె చనిపోయినప్పుడు మాత్రము నేను మొదట్లో నాకు కూడా తెలియక గొర్రె చనిపోయింది అన్నప్పుడు మాకున్నటువంటి మిత్రుడు, మంచి గొర్రెల వైద్యంలో, గొర్రెల వైద్య శాస్త్రంలో అనుభవజ్ఞమైనటువంటి మధుసూదన్ రెడ్డి గారు అచ్చంపేట నుంచి మా మిత్రుడు ఉండే, అతను అన్న నువ్వు గొర్రెను చనిపోతే ఏమంటే ఓపెన్ చేసి చూడమని చెప్పినాడు. సో నేను బ్లేడ్ దగ్గర పెట్టుకొని దాన్ని ఓపెన్ చేసి దీంట్లో ఏమి ఎలాంటి వామ్స్ ఏమైనా ఉన్నాయా, వామ్ బర్డెన్ ఉన్నదా అని నేను తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉండేటటువంటి వెటనరీ డాక్టర్ మండల్లో ఉన్నటువంటి సందీప్ రెడ్డి గారు కూడా నాకు టైం టు టైము మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఎలాంటి డివార్మింగ్ చేయాలి, తను స్వయంగా వచ్చి డివార్మింగ్ డివార్మింగ్ మందులను అడ్మినిస్ట్రేట్ చేయడం జరిగింది.
మీరు గొర్రెను కోసా అన్నారు కదా, అసలు అంతకుముందు గొర్రెను కోయలేదు మీరు, అసలు అనుభవం లేదు.
అనుభవం లేదు, ఏదో మటన్ తిన్నాము, మటన్ ప్రియులమే కానీ వాటిని కోసి కోసి వీడియో వీడియో చూపెట్టేది డాక్టర్లకు.
కోసి మీరు ఎలా తెలిసింది సార్ మీకు కోసారు? ఏ ఓకే
వీడియో కాల్ చేసి వీడియో కాల్ అన్న ఈ పొట్ట చిన్న పొట్టది ఇది అన్నప్పుడు, లేకపోతే విశ్రాంతి ఓపెన్ చెయ్యి, లేకపోతే లివర్ ఇటు జరుపు అటు జరుపు, లంగ్స్ను ఇట్లా ఓపెన్ చెయ్యి, ఇవన్నీ అన్నప్పుడు ఒక్కొక్కటి చూస్తుంటే నార్మల్గా ఉండే బదులు అబ్నార్మాలిటీ ఎట్లా ఉందో అట్లా అర్థమైపోయింది. తర్వాత నాకు మొదట్లో కూడా గొర్రె చనిపోయినప్పుడు దాన్ని కోసి చూస్తే దాంట్లో రక్తం లేదు. అంటే రక్తం లేదంటే ఎర్రగా రక్తం లేదు, అసలు నీళ్ళే ఉన్నాయి. ఏమన్నా ఇట్లా నీళ్ళు ఉన్నాయి గొర్రె లోపల అంటే అదే డివార్మింగ్, అది వామ్ బర్డెన్ ఉన్నది ఇది అని చెప్పడం జరిగింది. సో దాంతో నేను ఎమ్మటే deworming చేయించడం జరిగింది.
sir very good sir. ఒక నార్మల్ ఫార్మర్ పొరపాటున కనుక డాక్టర్ అందుబాటులో లేకపోతే మీరు మంచి ఆలోచన చెప్పారు. ఒక ఈ రోజులో సెల్ ఫోన్ అందరి దగ్గర ఉండదు కాబట్టి ఆ డాక్టర్తో కాంటాక్ట్ చేసి రాలేకపోయినప్పుడు కట్ చేసేసి వీడియో కాల్ చేస్తే అట్లీస్ట్ మిగతా గొర్రెలైనా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
వీడియో కాల్ చేసి వాళ్ళు అదే కాపాడుకోగలిగాం.
ప్లస్ చనిపోయే ముందు వామ్ బడ్డన్ ఉన్నది ఇంకా వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయండి గొర్రెలు?
ఉంటాయండి వాటికి గదమ కింద కూడా వాపు వస్తుంది, తర్వాత బలహీనంగా ఉంటాయి, తర్వాత ఎనిమిక్గా అంటాం కదా, ఎనిమిక్గా ఉంటాయి.
ఓకే ఓకే
కాబట్టి ఆ పొజిషన్ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత ఓపెన్ గ్రేజింగ్ పోయినప్పుడు నాకు కూడా కొన్ని రోజులు ఓపెన్ గ్రేజింగ్ చెర్లపల్లి చెరువు దగ్గర అటు ఇటు పోయినాయి, దాంతో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. సో ఓపెన్ గ్రేజింగ్ పోయినప్పుడు తప్పకుండా అది వామ్ ఇష్యూ వస్తుందండి.
ఓకే ఒక డీవార్మింగ్. ఓకే సార్, వ్యాక్సినేషన్స్ ఎలా ఇస్తున్నారు సార్ మీరు?
తర్వాత ఇంకొకటి ఏంటంటే గొర్రెల కాపర్లు, గొర్రెలు పెంచదలుచుకున్నటువంటి వాళ్ళు ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ ఉంటాయండి. ఆ వ్యాక్సినేషన్ షెడ్యూల్ మనం ఎట్లా అయితే చిన్నపిల్లలకు టీకాలు ఒక షెడ్యూల్ డాక్టర్ పోగానే ఒక కార్డు ఇస్తాడు, ఏ నెలలో పదిహేను ప్రతి పదిహేను రోజులకు ఏమి ఇవ్వాలని పీడియాట్రిషియన్ ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు. అట్లాగే గొర్రెలకు కూడా మనకు ఒక షెడ్యూల్స్ ఉన్నాయి. పీపీఆర్, తర్వాత హెచ్ఎస్ వ్యాక్సిన్, తర్వాత ఇట్లా ఫుట్ అండ్ మౌత్, తర్వాత షీప్ ఫాక్స్, ఇట్లా డిఫరెంట్ వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మే వస్తుంది, మే వస్తుంది అనగానే ఈటీకి తీసుకోవాలి, ఆ తర్వాత జూన్ జూలై లోపల పీపీఆర్ తీసుకోవాలి. ఇట్లా పీపీఆర్కు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి మళ్ళీ బూస్టర్ డోస్ ఇవ్వటం. సో ఇట్లా మనము వాటి వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ కనుక ఫాలో అయితే మనం ధైర్యంగా గొర్రెల పెంపకాన్ని చేపట్టవచ్చు.
ఇప్పుడు ఈ నాలెడ్జ్ అంతా మీరు ఓన్గా పొందారా లేకపోతే వెటనరీ డాక్టర్స్?
వెటనరీ డాక్టర్లతోటి నిరంతరం రియాక్షను. తర్వాత నాకున్నటువంటి మా క్లాస్మేట్ కూడా మంచి ఆ కాలంలో గోల్డ్ మెడలిస్ట్ అంజయ్య గారు అని జాయింట్ డైరెక్టర్ గారు రిటైర్ అయినాడు. తర్వాత మిత్రుడు ఇంతకుముందు చెప్పి మసూన్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ ఉండే సందీప్ రెడ్డి గారు, తర్వాత శ్రీనివాసరావు గారు, తర్వాత ఇంకా వ్యాక్సినేషన్ దాంట్లో రిటైర్ అయ్యి ఉన్నటువంటి హనుమంత్ రెడ్డి గారు కూడా నా దగ్గరికి వచ్చి, ఇట్లా అన్న అనేక మంది ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ను నేను ఇన్వైట్ చేసి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఒకరు ఇచ్చిన సమాధానంతో తృప్తి పడకుండా ఇట్లా అనేక మంది డాక్టర్లతోటి ఏమైనా అవసరం వస్తే చిన్న లోయర్ లెవెల్కి వెళ్ళి గొర్రెలు ఉన్నటువంటి కాసినటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఫార్మర్స్ దగ్గర కూడా సలహాలు సూచనలు నేను తీసుకోవడం జరుగుతుంది.
ఫార్మర్స్. మీ ఈ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్లో మీరు కొన్నవి కానివ్వండి, లేదా మీ దగ్గర ఇక్కడ డెలివరీ అయినాయి కానివ్వండి, ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు చనిపోయి ఉంటాయి సార్ సుమారు
సుమారు యావరేజ్గా ఫోర్ టు ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ ఉంటుందండి మోటాలిటీ, చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నది.
మొత్తం టోటల్ ఈ వన్ ఇయర్లో? ఓకే ఓకే
తర్వాత నాకు వచ్చినటువంటి వాటిలో ఈ మాచర్ల బ్రీడ్లో ఒక ఉన్న మంచి లక్షణం ఏంటంటే కప్లెట్స్ ఇస్తాయి, రెండు పిల్లలు ఇస్తాయి.
ఓకే
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ రెండు పిల్లలు ఇస్తాయి. కానీ ఇష్యూస్ కూడా ఎక్కడ వస్తున్నాయంటే రెండు పిల్లలు ఇచ్చిన వాటికే వచ్చినాయి ఇష్యూస్ కూడా. ఇద్దరు పాలు తక్కువ కావడము, లేకపోతే ఇంకేమైనా ఒకటే పాలన్నీ తాగటము, రెండో దాన్ని దొరకకపోవడము, లేకపోతే డెలివరీ ఇష్యూస్ కూడా నాకు వచ్చినాయి.
ఓకే
గైనిక్ ప్రాబ్లమ్స్లలో కూడా ఒక నాలుగైదు పెద్ద గొర్రెలు, తల్లి గొర్రెలు నా కళ్ళ ముందే చనిపోవడం కూడా నాకు బాధేసింది. అవి గైనిక్ ప్రాబ్లమ్స్ తోటే వచ్చినాయి. ఒక పిల్ల బయటికి డెలివరీ, ఇంకోటి డెలివరీ కాకపోవడం, సో ఇట్లా కొన్ని ఇష్యూస్ తోటి అవి ఒక నాలుగైదు పెద్ద గొర్రెలే చనిపోవడం జరిగింది.
డెలివరీ టైంలో న్యాచురల్గా డెలివరీ అయినా సార్ డాక్టర్ హెల్ప్ అవసరం పడింది మీకు ఇక్కడ?
డాక్టర్ హెల్ప్ అవసరం వచ్చింది. బట్ మా వాళ్ళకు కూడా కొంత అనుభవం ఉన్నది. వాటిని ఇట్లా నాలుగు కాళ్ళు పట్టుకొని అటు ఇటు బొర్లించి అట్లా కొన్ని సార్లు ఇబ్బంది పడితే కూడా చేశాము. ఈ రెండు పిల్లల వాటికి మాత్రం చేయలేకపోయినాము. దాంతో డాక్టర్ సహాయం తీసుకున్నప్పటికీ కూడా కొన్నిట్లో చనిపోవడం జరిగింది.
అంటే మీరు మీరు స్టాల్ ఫీడింగ్ చేస్తున్నారు కాబట్టి డెలివరీ ప్రాబ్లం వచ్చి ఉండొచ్చా, లేకపోతే అదే అదే గ్రే అవుట్ గ్రేజింగ్కి వెళ్తే డెలివరీ ప్రాబ్లం రాకపోవచ్చు అంటారా?
అది కూడా ఒక కారణం కావచ్చు. ఎనిమిక్గా ఉంటే కూడా డెలివరీ ప్రాబ్లమ్స్ దానికి కావాల్సినంత అదే that that అదే అయి ఉంటుంది.
ఎందుకంటే జస్ట్ బయటికి వెళ్ళినప్పుడు ఎక్సర్సైజ్ జరుగుతుంది కాబట్టి ఫ్రీ డెలివరీ అయి ఉంటుంది.
I to accept it. But అప్పుడు వచ్చినప్పుడు మాత్రం వెరీ బిగినింగే జరిగింది కాబట్టి అక్కడ బయట తిరిగి వచ్చినాయి. మొదట్లో నేను కూడా ఓపెన్ గ్రేజింగ్ తోటలో ఇదంతా కూడా వదిలిపెట్టడం జరిగింది. బట్ ఎనీహౌ ఏదేమైనా కొంచెం న్యూట్రియంట్ డెఫిషియన్సీ కూడా ఒక కారణం కావచ్చు.
ఓకే, ఇప్పుడు మొత్తం మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ షెడ్లో ఉంటాయా లేదా బయటకు పంపిస్తారండి ఒక గంట రెండు గంటలు?
వేసవి కాబట్టి ఇప్పుడు బయట కూడా మేతలేదు కాబట్టి పంపిస్తలేను. బట్ అప్పుడప్పుడు దింపి మళ్ళీ కొంచెం అట్లా తోటలోకి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఫిజికల్గా ఎక్సర్సైజ్ కాసేపు ఉండడానికే తీస్తున్నాను. But most of the time ఇక్కడ షెడ్లోనే ఉంటుంది.
క్రాసింగ్కి మేల్ ఫిమేల్ క్రాసింగ్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్ మీరు? ఐదు వందలు మే ఫిమేల్, ఇరవై ఐదు మేలు ఉన్నాయన్నారు.
మేలు.
నేను విన్నది ఏంటంటే మేల్ ఫిమేల్ కలిపించొద్దు, సపరేట్గా ఉంచాలని విన్నాను. అది ఎంతవరకు నిజమైంది?
అది వాస్తవం కరెక్టే, కానీ మనము అంత సైంటిఫిక్గా I'm unable to do it. కొంత మనం చేయలేకపోతున్నాం, ఎందుకంటే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, లేబర్ ప్రాబ్లమ్స్, ఈ ఐసోలేషన్ కూడా నేను ఇంత పెద్ద షెడ్ తీసుకొని పార్టీషన్స్ చేసినప్పటికి కూడా వీటిని వేరు వేరుగా ఉంచడానికి ఇంకా సాధ్యం కావట్లేదు. ఫ్యూచర్లో మాత్రం నేను కొన్ని లైనేజ్ మీద, లింకేజ్ మీద, తర్వాత ఇంకా మంచి బ్రీడ్ డెవలప్మెంట్లో మాత్రం నేను తప్పకుండా కొన్ని ప్రయోగాలు చేయదలుచుకున్నాను. దాంట్లో నేను మీరు అన్నట్టుగా వేరు వేరు వాటిని బ్రీడర్స్ మేల్ ఫీమేల్ను కలపటము, వాటన్నిటి కూడా ఒక్కసారి వాటితో కలిసి ఉండకుండా అప్పుడప్పుడే వదిలిపెట్టడము కూడా చేస్తే బాగుంటుంది అనేది నాకు కూడా ఆలోచన.
ఇప్పుడు ఇప్పుడు గొర్రె డెలివరీ అయిందనుకోండి, మరలా ఎంత గ్యాప్ ఇవ్వాలి సార్ అది క్రాస్ చేయడానికి పొట్టేలతో?
ఆరోగ్యంగా ఉంటే నలభై ఐదు రోజుల తర్వాత అవి ఆల్మోస్ట్ ఆల్ మళ్ళీ ఎదకొచ్చి కడుతూనే ఉన్నాయి. నేను మినిమం మాత్రము ఓ టూ మంత్స్ బ్రేక్ ఇస్తున్నాను. టూ మంత్స్ తర్వాత అంటే టూ మంత్స్ వరకు అవి మేల్ వాటి దగ్గరికి వెళ్ళకుండా చూస్తున్నాను, వాటిని వేరే ఉంచుతున్నాను.
బ్రేక్ అంటే ఎలా ఇస్తున్నారు? ఓకే
కాబట్టి టూ మంత్స్ పైనే వాటి పిల్లల పాలు.
ఓకే. ఈ క్రాసింగ్కి మన పశువుల్లో వచ్చినట్టు వీటికి artificial sorry
A I artificial insemination artificial insemination ఇంకా గొర్రెలకి ఇక్కడ రాలేదండి.
artificial insemination రాలేదండి.
భవిష్యత్తులో పేపర్లో మీడియాలో కానీ అక్కడక్కడ చూస్తున్నాము ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ గొర్రెలకు కూడా వస్తుందని. వచ్చినప్పుడు that will be a boost up for the farmers. నేను ఇంకొక సమస్య ఇక్కడ మీకు చెప్పాలా, కొన్ని అబార్షన్స్ అయినాయి గొర్రెల లోపల. అబార్షన్స్ అయినప్పుడు ఫస్ట్ డౌట్ చేసేది ఏంటంటే ఏమన్నా బ్రూసెల్లస్ అనేది ఏమన్నా డిసీజ్ ఏమన్నా ఉన్నదేమని చూస్తారు. డాక్టర్లు కూడా అడిగినప్పుడు నేను బ్రూసెల్లస్ టెస్ట్ కూడా చేయించినాను. నేను ఒక సిక్ అయిన వాటికి, అబార్షన్ అయిన వాటికి, నా పొట్టేళ్ళు అన్నిటికి కూడా నేను బ్రూసెల్లస్ టెస్ట్ చేయిస్తే మాత్రం అన్నిటికీ నెగిటివ్ వచ్చింది. బట్ వేరే కాజెస్ ఉండొచ్చు అని చెప్పి అబార్షన్స్కు ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ తోటి మిత్రులతోటి చర్చించి దానికి వేరే కారణాలు ఉన్నాయని తెలుసుకోవడం జరిగింది.
ఓకే. మీరు మాకు డెలివరీ అయిన టూ మంత్స్కి ఛాన్స్ ఇస్తున్నారు క్రాస్ చేయడానికి.
అది
అంటే అది గేదెలో పశువు ఆవుల్లాగా గేదెలాగా ఏమైనా సిమ్టమ్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది. అలాగే పొట్టేలు పొట్టేలు ఉంటే దానికి సిమ్టమ్ ఉంటుంది.
లేకపోతే అది ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చండి?
దాన్ని కొంచెం ఇక పొట్టేలే గుర్తుపడతాయి. అది మామూలుగా ఫిజికల్ మనము కొంచెం గుర్తించడం కష్టమే. పొట్టేలు వదిలిపెడితే మాత్రం అవి ఏమంటే గుర్తుపడతాయి వాటికి, ఆ నాలెడ్జ్ వాటికి ఉంది.
ఓకే. మరి క్రాస్ జరిగినట్టు ఇప్పుడు మన నైట్ కూడా క్రాస్ జరిగి ఉంటుంది సార్, మనకి ఎలా తెలుస్తుంది?
తెలియదు ఇక అది మళ్ళీ మళ్ళీ ఇక అదే ఆల్మోస్ట్ ఆల్ కన్సీవ్ అయితే మాత్రం ఇక దాంట్లో మార్పు వచ్చేస్తూనే ఉంటుంది. సో కొంతకాలం అయిన తర్వాత తెలుస్తుంది మనకి, ఎమ్మటే మాత్రం తెలియదు. తర్వాత కొన్ని గొడ్డు గొడ్డు గొర్రెలు ఉంటాయి. నా దగ్గర కూడా ఒక రెండు మూడు గొడ్డు గొర్రెలు వచ్చినాయి. అంటే ఎప్పుడు అవి కన్సీవ్ అవుతుంటాయి కానీ చూడి నిలవదంటాం. అటువంటి వాటిని ఏరేయటం బెటర్ అని నా ఆలోచన.
ఓకే సార్. ఇప్పుడు మన ఈ రోజు గొర్రె డెలివరీ అయింది సార్, ఒక టూ మంత్స్ తర్వాత మనం మేల్తో కలిపేసాము, పొట్టేలతో కలిపేసాము, నైట్ పూట ఏదో క్రాసింగ్ జరిగింది, అది మనకు తెలియదు, ఇక తెలియదు.
తెలియదు తెలియదు ఇక ఒక టూ త్రీ మంత్స్ తర్వాత దాని సైజు గిన్నె పెరుగుతుంటే ఇది ఆల్రెడీ కన్సీవ్ అయిందని చెప్పి తెలుస్తుంది.
కన్సీవ్ అయిన తర్వాత దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది, లేకపోతే నార్మల్గా?
కొంతకాలం ఇక నిండు చూలాలకు వచ్చిన తర్వాత దానికి జాగ్రత్త తీసుకుంటాం. ఫీడింగ్లో కూడా దాన్ని సెపరేషన్ చేస్తాం, దాన్ని సెపరేట్ కూడా చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ షెడ్లో అబ్జర్వ్ చేస్తారు సార్, మనము అది ఏమంటారు పార్టీషన్ పార్టీషన్ ఉన్నాయి సార్. ఈ పార్టీషన్లో ఎలాంటి గొర్రెలు ఉంచుతున్నారు? చాలా పార్టీషన్స్ కనిపించారు మాకు.
ఓకే, నేను మేజర్గా ఐదు భాగాలు చేశాను.
ఓకే.
మళ్ళీ ఐదు భాగాల్లో మళ్ళీ ఉపవిభాగాలు కూడా ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఫస్ట్ చివర్లో మాత్రం డెలివరీ కాగానే చిన్న పిల్లలను ఒక దగ్గరికి చేయడం జరుగుతుంది. డెలివరీ అయినప్పుడు కూడా కొన్ని పాలు పిల్లలను దగ్గరలో ఉంచడానికి, కేర్ తీసుకోవడానికి వాటి పిల్లను మరగడం అంటారు.
అది దాన్ని నాకి దాన్ని చే దాన్ని శుభ్రం చేసుకుంటేనే ఆ గొర్రె తన పిల్లను గుర్తుపట్టి దాన్ని చేస్తుంది. కాబట్టి దాన్ని ఒక రోజు అవసరం వస్తే ఒక రోజు రెండు రోజులు ఐసోలేషన్లో కూడా తల్లిని పిల్లను ఒక దగ్గర ఉంచడం జరుగుతుంది. తర్వాత వారం పది రోజుల పిల్లలన్నింటినీ ఒక దగ్గర ఒక కంపార్ట్మెంట్లో, తర్వాత నెల రోజులు దాటిన పిల్లలన్నింటినీ ఒక కంపార్ట్మెంట్లో, తర్వాత టూ మంత్స్ త్రీ మంత్స్ ఉన్న వాటి అన్నింటినీ ఒక కంపార్ట్మెంట్లో, తర్వాత పొట్టేళ్ళన్నింటినీ ఒక కంపార్ట్మెంట్లో, తర్వాత వర్జిన్ కొదమలు అంటాం, కొదమలన్నింటినీ కూడా ఒక కంపార్ట్మెంట్లో ఇట్లా ఉంచడం జరుగుతుంది. వేరువేరుగా అంటే వాటి ఆహార అవసరాలు వేరుగా ఉంటాయి. తర్వాత ఇప్పుడు చిన్న పిల్లలను పెద్ద వాటిని కల్పించామనుకోండి, మేత కోసం అవి పోటీ పడతాయి, ఒకదానికొకటి తొక్కుకోవడం ఇట్లా పొడుచుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా నేను ఏజ్ వైజు వాటి యొక్క నీడ్ వైజ్ కూడా, అంటే ప్రెగ్నెంట్ అయితే అన్ని ఒక దగ్గర, తర్వాత ఇంకో రకమైనటువంటి అన్ని ఒక దగ్గర ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది.
మీ ఈ యాక్టివిటీస్ అన్నీ చేయటానికి ఈ గొర్రెల వరకే చూడటానికి ఫోడర్ కానీ, లేకపోతే చాప్ కటింగ్ కానీ, ఈ గొర్రెల బాగోగులు చూడటానికి కానీ, లేకపోతే వాటి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ చూడటానికి కానీ ఎంతమంది వర్కర్స్ ఉన్నారండి?
ఇప్పుడు మామూలుగా అయితే వంద గొర్రెలకు ఇద్దరు కావాలంటారు, ఐదు వందల గొర్రెలకు ఒక ఆరుగురు ఏడుగురు ఉంటే సరిపోతుందని నా అంచనా. నేను మాత్రం నేను మాత్రం కొంచెం ఎక్కువనే పది మందిని ఉంచాను.
ఏడుగురు
అవసరం వస్తే వేరే వ్యవసాయ పనులను కూడా వారను
అంటే పది మంది అంటే అందులో మేలు ఫీమేల్ ఉన్నారండి.
ఐదుగురు మేలు ఐదుగురు ఫీమేల్ ఉన్నారు.
సో మీ అనుభవంలో మాత్రం ఐ- ఐదు వందల గొర్రెలు ప్లస్ ఇరవై ఐదు పొట్టేళ్ళు, ఆ పిల్లలకు కానీ ఏడు ఎనిమిది మంది.
గొర్రెలకు ఏడుగురు ఏడుగురు ఎనిమిది మంది ఉంటే సరిపోతుంది,
సో నలుగురు మగవాళ్ళు నలుగురు ఆడవాళ్ళని సరిపోతారు, నాలుగు ఫ్యామిలీ సరిపోతాయి.
ఎనిమిది మంది సరిపోతారు, సరిపోతాయి మంచిగా సరిపోతుంది.
ఓకే, అది ఇబ్బంది, ఓకే, నో ప్రాబ్లం. కానీ వర్కర్స్తో ఎలా ఇబ్బంది పడుతున్నారు సార్ మీరు?
వర్కర్స్ ఏం లేదండి, అంటే నేను నాకు ఈ స్కీమ్లో కూడా నేను I'm proud of it ఏంటంటే ఒక పది మందికి ఉపాధి చూపెట్టగలుగుతున్నాను. కార్మికులతోటే నేను వ్యవసాయం చేయగలుగుతాను, వాళ్ళు చేయబట్టే I'm getting benefit of it.
so anyway మీ మీకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటన్ని మాత్రం ఒక ఒక ఎనిమిది మంది చేయగలరు జాగ్రత్తగా సిన్సియర్ చేసేవాళ్ళు.
అదే చేయగలను చేయగలు చేయగలుగుతాను
సో ఇంకా ప్రాబ్లమ్స్ ఇంకా తప్పదే కదా, ఆల్రెడీ ఎందుకంటే మన మన కండిషన్లో లేబర్తో ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి అది అవాయిడ్ చేయలేం.
తప్పదు.
ఇప్పటి వరకు మీ ఫామ్ని ఎవరెవరు విజిట్ చేశారు సార్? ఆ, రైతులుగా ఎంతమంది విజిట్ చేశారు? ఏమన్నా కొంచెం సెలబ్రిటీస్ గారు ఎవరు విజిట్ చేశారా?
అదే అదే I'm proud to say that నా దగ్గరికి చాలా మంది ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరాల రిటైర్డ్ ఐజీ లక్ష్మీనారాయణ గారు, సన్షైన్ హాస్పిటల్ యజమాని గారు, తర్వాత చాలామంది పోలీస్ ఆఫీసర్సు, ప్రజెంట్ డిఐజీ గారు, తర్వాత పొలిటికల్ పర్సనాలిటీస్ వస్తే జగదీష్ రెడ్డి గారు, ఇట్లా అనేక మంది రాజకీయ నాయకులు, తర్వాత ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, నిరుద్యోగమైనటువంటి యువకులు, ఇంజనీరింగ్ ఇట్లా మెడిసిన్ చదివినటువంటి వాళ్ళు కూడా, ఈవెన్ ఎన్ఆర్ఐస్ కూడా నాకు వచ్చేటటువంటి కాల్స్లో ఎన్ఆర్ఐ కాల్స్ కూడా చాలా వచ్చినాయి. సో వాళ్ళందరూ కూడా వచ్చి ఇట్లా గొర్రెలను చేపట్టాలి, ఎట్లా ఉంది, ఎట్లా చేద్దాం, పథకం స్కీమ్ గురించి తెలుసుకోవటము, ఇట్లా ఇంటరాక్ట్ కావటము.
Very good.
తర్వాత నాకు ఇట్లా నేను ఇంతకుముందు చెప్పిన ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ కూడా నా దగ్గరికి వచ్చి మంచి చెడ్డ ఎట్లా పెంచాలా, ఏం పెంచాలా, ఆహారం ఫుడ్ ఏమి ఇస్తున్నావు, ఎలాంటి ఆహారం ఎక్కడ దొరుకుతుంది అనేటటువంటిది నేను తీసుకుంటున్నాను. నాకు ఉన్నటువంటి సలహాలను ఇతరులకు కూడా పంచుకోవడం జరుగుతుంది.
సో ఈ గొర్రెల పెంపకం చేపట్టే వాళ్ళకి ఒక మార్గదర్శిలా ఉన్నట్టున్నారు కొంతమందికి, అది ఓకే సార్. ప్లస్ ఈ అమ్మకం ఎక్కడ చేస్తున్నారు గొర్రెలు? ఇప్పుడు ఓకే మీరు కొన్నారు, ఎక్కడ డిఫరెంట్ మీరు అమ్మకం ఇప్పుడు ఆల్రెడీ ఈ వన్ ఇయర్లో అమ్ముంటారు చాలా వరకు.
అదే అదే
ఎట్లా అమ్ముతున్నారు, ఎక్కడ అమ్ముతున్నారు?
నేనండి నా వ్యవసాయ ఉత్పత్తులకు కూడా నాకు నేనే ఓన్ మార్కెట్ వాట్సాప్ గ్రూప్లో పెడతాను.
ఓకే,
ఏది నేను కూరగాయలు, పండ్లు ఏవైనా పాలు వచ్చినా కానీ నా గ్రూప్లో నేను పెట్టి అమ్ముకుంటాను. నేను నా గొర్రెలు వీటన్నిటి కూడా నేను ఏం చేశాను, వాట్సాప్ గ్రూపులలో పెట్టాను. నా దగ్గర పొట్టేలు అమ్మకానికి కలవు. తర్వాత రేటు కూడా నాలుగు వందల యాభై రూపాయలు live weight, live weight నాలుగు వందల యాభై రూపాయలు పెట్టాను.
live
ఆ లైవ్ వెయిట్ ఆ దాని ప్రకారమే వచ్చి కొనుక్కపోతున్నారు.
మీరు నాలుగు వందల యాభై అన్నారు, ఎందుకంటే నేను చాలా మంది చూశాను మూడు వందల ఎనభై మూడు వందల డెబ్బై కూడా అమ్మటానికి ఇబ్బంది పడే గొర్రెల రైతులు నేను చూశానండి.
అయ్యా,
మీరు నాలుగు వందల యాభై నిజంగా అమ్మగలుగుతున్నారా? Live weight sure?
నేను నిజంగా అమ్మగలుగుతున్నాను అమ్మగలుగుతున్నాను.
Okay.
Old age ఉన్నాయి మాత్రం తక్కువకే తీసేస్తాను. ఏవి మనం కల్లింగ్, ఇవి పెరుగుదల లేకుండా ఉన్నటువంటివి, లేకపోతే ఓల్డ్ ఏజ్ వచ్చినటువంటివి, అటువంటి వాటిని మాత్రము తక్కువకే తీసేస్తుంటాను. బట్ పొట్టేళ్ళను వీటిని మాత్రం ఖచ్చితంగా నాలుగు వందల యాభై రూపాయలకు తక్కువ నేను అమ్మట్లేదు.
ఓకే, మన ఒక ఫిమేల్ గొర్రె ఇన్ని డెలివరీస్ అయిన తర్వాత ఇక ఇది మనకి అనుకున్నది తీసేస్తున్నారు.
కాదు అనుకున్నప్పుడు తీసేస్తున్నాను తీసేస్తున్నాను.
ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా డిసీజ్ వచ్చి ప్రాబ్లం వచ్చి ఇక రేపు ఎల్లుండో ఇది మనకి తెలిసిపోయింది, రైతుకి ఇది చనిపోతుందని తెలిసిపోయింది కదా, అలాంటి వాటిని ఏమన్నా సరే కటింగ్ చేసి అమ్మటం కానీ లేకపోతే ఎవరికన్నా ఏదో ఒక రేటుకి ఇవ్వటం కానీ జరుగుతుంది.
అట్లా కాకుండా నాకేంటంటే ఇన్సూరెన్స్ ఉన్నది.
ఓకే,
అన్ని ఆల్మోస్ట్ మీరు గొర్రెలకు ట్యాగులు కూడా చూశారు, అన్నిటికీ ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి టెన్ థౌజండ్కి ఇన్సూరెన్స్ చేశాను. సో ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది కాబట్టి నేను దాని మీద ప్యానిక్ ఏం కావట్లేదు. అయిపోతే తీసుకుపోయి బొంద పెడుతున్నాను. చనిపోయి ఏమన్నా అయితే గొర్రెకు నాలుగు వందల రూపాయల పైన
ఎంత కట్టారు ఇన్సూరెన్స్ మీరు గొర్రెకి ఎంత కట్టారు? కడితే పదివేలు వస్తాయి, ఎనిమిది వేలు వస్తాయి.
ఎనిమిది వేలు వస్తాయి. పదివేలకి ఇన్సూర్ చేశాను. మోర్టాలిటీ ఉంటే ఎనిమిది వేలు వస్తాయి.
ఒక్క గొర్రె చనిపోయిన వచ్చుద్దండి?
ఒక గొర్రె చనిపోయినా వస్తుంది ఎనిమిది వేలు.
ఎందుకంటే నేను విన్నది ఏంటంటే కంపల్సరీగా ఐదు ఆరో చనిపోవాలి.
లేదు, ఒక గొర్రె చనిపోయినా వస్తుంది వస్తుంది నాలుగు వందలు వస్తుంది.
ఓకే, నాలుగు వందలు కట్టాలి గొర్రెకి. ఏ ప్రాబ్లం వచ్చి చనిపోయిన వచ్చుద్దండి? రెండుకి వచ్చుదా? మేలు ఫిమేల్ రెండింటికి వచ్చుద్దా? మళ్ళీ ఫిమేల్?
మేలుకు పదిహేను వేలు అంటే పదిహేను వేలు అంటే మనకు వాళ్ళు ట్వంటీ పర్సెంట్ కట్ చేస్తే పన్నెండు వేలు వస్తుంది.
ఇప్పుడు ఓకే,
వీటికి వీటికి ఎనిమిది వేలు వస్తుంది.
అట్లా కాకుండా ఓన్లీ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ మేల్ తీసి ఒక త్రీ ఫోర్ మంత్స్ పెంచుకొని అమ్ముతున్నారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఏమైనా ఐడియా ఉంది మీకు? చేసుకోవచ్చా?
వాళ్ళు కూడా చేసుకోవచ్చు మరి, కానీ తక్కువ కాలానికి మరి ఏమన్నా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఏమన్నా తక్కువ పాలసీ ఉందా అనేది తెలుసుకోవాలండి.
మూడు నెలలు నాలుగు నెలలు. ఇప్పుడు మీరు మీరు ఎంత కాలానికి చేస్తారు ఇన్సూరెన్స్?
నాకు కూడా నేను వన్ ఇయర్కి చేస్తున్నాను.
వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మీరు ప్రీమియం పే చేయాల్సిందే.
వన్ ఇయర్కి మళ్ళీ మళ్ళీ ప్రీమియం చేయాలి.
ఓకే, పర్ షీప్ వచ్చి four hundred.
Four hundred plus అయ్యే మన GST ఏమైనా ఉంటాయి.
Okay okay oh ten thousand. So మీకు ఒక షీప్ చనిపోయినా సరే
ఎనిమిది వేల రూపాయలకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి, ఆ ఇబ్బంది లేదు. ఓకే, అది లేదనుకోండి, ఓకే ఇన్సూరెన్స్ ఉంది, ఓకే వెరీ గుడ్. ఇన్సూరెన్స్ లేదనుకోండి, అలా అమ్మే ఛాన్స్ ఏమైనా ఉందా? అమ్మినందువల్ల ఏమన్నా అది తిన్న కా మంచి అది ఏమన్నా ప్రాబ్లం
ఇక అది మార్కెట్లో కూడా మంచిది కాదు. నేను నేను దాన్ని దాన్ని ఎంకరేజ్ చేయట్లేదండి. చనిపోతే బొంద పెడుతున్నాను.
ఉంటుంది?
లైవ్ ఏమైనా సిక్ అవుతుంది ఇక దీనికి ఇబ్బంది అనుకుంటే మాత్రం ఆరోగ్యంగా ఉన్నప్పుడే దాన్ని అమ్ముకోవడం జరుగుతుంది.
ఓకే, మీ మీకు ఈ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్లో మేజర్గా మీరు కంట్రోల్ చేయలేదు అనుకున్న హెల్త్ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
కంట్రోల్ చేయలేదు అనేటటువంటిది ఏం లేదండి, కంట్రోల్ చేయగలిగాము. బట్ ఐడెంటిఫికేషన్కు కొన్నిటికి ప్రాబ్లం అయింది.
Okay.
This is identification. For example మీకు చెప్తాను, నా దగ్గర శ్వాస ఇబ్బందితోటి ఒక రెండు మూడు చనిపోయింది.
ఓకే.
చనిపోయినప్పుడు ఎందుకు చనిపోయింది అనేటటువంటిది చూస్తే పీపీఆరా లేకపోతే న్యూమోనియా అనేటటువంటిది డౌట్ వచ్చింది. దాన్ని కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా దాన్ని ఓపెన్ చేసి చూశాను. మాకు తెలిసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సందీప్ రెడ్డి గారు, తర్వాత మన మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరికి కూడా ఇంటరాక్షన్ డిస్కషన్ ఏర్పాటు చేశాను. వీడియో కాల్ చేసి దాని లంగ్స్ ఏవైతున్నాయో రిబ్స్కి అతుక్కొని పోవడం వల్ల అది న్యూమోనియాగా ఐడెంటిఫై చేసి దానికి హెచ్ఎస్ వ్యాక్సిన్ ఇచ్చి కంట్రోల్ చేసుకోవడం జరిగింది. ఇట్లా కొన్ని డిసీజెస్ వచ్చినప్పుడు ఒక రెండు మోర్టాలిటీ ఉన్నా సబ్సిక్వెంట్గా తెలుసుకొని వాటిని కంట్రోల్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ ఉందన్నారు, కట్ చేస్తున్నా అన్నారు. కట్ చేసి ఇన్సూరెన్స్ వ్యాలిడ్ అవుద్దండి?
వాళ్ళకి తప్పకుండా చూపించాలి, కట్ చేసి ఫోటో పంపాలి.
ఓకే.
ఓపెన్ చేసి ఏజెంట్ వస్తాడు కొన్నిసార్లు, లేకపోతే డాక్టర్ సర్టిఫై చేసి పంపిస్తాం.
ఏజెంట్ ఏమో రాడండి మీ దగ్గరికి? ఓకే.
డాక్టర్ సర్టిఫై చేస్తాడు చనిపోయిందని, రీజన్ రీజన్ కూడా రాస్తాడు అతను,
చనిపోయిందని రీజన్ ఏమైనా రాయాలండి? ఓకే, అది రాసిన తర్వాత మీరు కోస్తారు దాన్ని.
వస్తారు.
అప్పుడు మీరు దాన్ని పోస్ట్ మార్టం చేసుకుంటారు ఏం జరిగింది అనేది.
పోస్ట్ మార్టం చేసి
ఎన్ని గొర్రెలు కోసారు సార్ ఇప్పుడు సుమారు?
నేను ఒక ఏడెనిమిది గొర్రెలు కోసినట్టండి.
అండ్ మీరు ఏమైనా బైపీసీలు ఏమన్నా ఇంటర్మీడియట్ బైపీసీ అప్పుడు
బైపీసే, ఇంటర్మీడియట్ బైపీసే, బట్ అప్పుడు ఎప్పుడో చేసింది మర్చిపోయాం. కానీ ఇక్కడ ఈ లైవ్ మాత్రం ఇప్పుడు ఈ వృత్తిలోకి వచ్చినాక మనము ఎక్కడ be as Roman when you are in the Rome అన్నట్టు, అట్లా మనం ఏ వృత్తి చేస్తున్నప్పుడు ఆ వృత్తిలో ప్రతి వృత్తిలో కొన్ని ఇంట్రికెసీస్ అంటాం, కొన్ని సూక్ష్మ మెలకువలు ఉంటాయి.
when Rome రోమనా.
ఆ మెలకువలు తెలుసుకుంటేనే మనం సక్సెస్ అవుతాం. అట్లనే గొర్రెల కాపర్లుగా ఉన్న ఉండాల్సి వచ్చినప్పుడు వాటిలో ఉండే మెలకువలు తెలుసుకొని దాన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మనం విజయవంతం అవుతాం.
సో ఇంకా రాబోయే వన్ టూ ఇయర్స్లో మీరు గొర్రెల్లో ఎక్స్పర్ట్ కాగలరా ఇంకా?
నేను ఇప్పటికే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా it's wide subject, ఇంకా చాలా ఉంది ఇంప్రూవ్ చేసుకోవడానికి.
ఓకే. అవును, మినిమం మినిమం నాలెడ్జ్.
మినిమం నాలెడ్జ్ అయితే ఎక్కువ చేసుకున్నాను. ఇంకా ఏ సమస్య వచ్చినా కానీ మిత్రులతోటి పెద్దలతోటి చర్చించి నేను దాన్ని పరిష్కరించుకుంటున్నాను.
ఓకే, ఏదైనా డిసీజ్ ఒక టూ త్రీ డేస్లో ఇప్పుడు మనకుంది సార్, జలుబు వచ్చిందంటే జ్వరం వస్తుంది, కానీ మనకు one or two days before తెలుస్తుంది వాళ్ళ జలుబు చేయబోద్ది. అట్లనే గొర్రెల్లో కూడా ఏమైనా టూ త్రీ డేస్ బిఫోర్ మనం ఆ సిమ్టమ్ చూసి కనిపెట్టే ఛాన్స్ ఉంటుందా?
ఉంటే ఫస్ట్ ఏంటంటే నెమరు వేయదు, ఆ ఆహారం సరిగ్గా తీసుకోదు, నేలకు తలకాయ వేస్తుంది.
ఓకే. Okay.
These are the symptoms బేసిక్గా.
ఓకే.
నెమరు నెమరు వేయదు గొర్రెకి, ఏ మాత్రము అనారోగ్యంగా ఉన్నా ఆహారం తినదు కాబట్టి అది తినదో తినదో తినలేదో మనం చూడలేము.
ఓకే.
బట్ నెమరు వేస్తుందా వేయలేదు అనేది మాత్రం చూస్తాము. నేలకు తలకాయ వేస్తుంది, దివాల్గా ఇట్లా ఫెయింట్గా ఉంటుంది. దాన్ని బట్టి ఆ లక్షణాలను బట్టి మనం గుర్తించవచ్చు. టెంపరేచర్ ఉంటే జ్వరం ఉన్నది అని చెప్పి దాని తగ్గట్టు మెలనాక్స్ లేకపోతే ఏదో ఒకటి మెడిసిన్ ఇవ్వటం, లేకపోతే యాంటీబయాటిక్ ఏమైనా ఉంటే యాంటీబయాటిక్ ఇవ్వటం, ఇట్లా.
ఇప్పుడు రెగ్యులర్గా మీరు ఏదో మెల్లక్స్ అన్నారు, ఇట్లా ఇంజక్షన్లు మీ వర్కర్స్ చేస్తారు, మీరు చేస్తుంటారు సార్?
దానికి మేము చెప్తాము, డాక్టర్ తోటి కన్సల్ట్ చేస్తాము. డాక్టర్ తోటి చేసి ఇట్లా జ్వరం వచ్చింది సార్ అంటే తను మెసేజ్ పెడతాడు. లేకపోతే బేసిక్గా మనకు కూడా కొన్ని అర్థమైనవి అయితే వాటిని ఇవ్వమంటాం. బ్లోటింగ్ బ్లోటింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
మీరు ఇంజక్షన్ చేయగలరా?
నా దాంట్లో సపోటా తోటలో గిన్నె పోయినప్పుడు లేకపోతే అక్కడ పోయినప్పుడు కొన్ని సపోటా పండ్లు తిని పొట్ట ఉబ్బుతుంది. లేకపోతే వేరుశనగ ఒక్కసారి ఎక్కువ తిని ఎక్కువ తిన్నప్పుడు దాన్ని పొట్ట ఉబ్బుతుంది. దానికి కొంచెం bloat, anti bloat Medicines ఉంటాయి, అవి ఇచ్చినప్పుడు తగ్గిపోతుంది.
okay. నేను ఇంజక్షన్స్ డాక్టర్ వచ్చి ఇస్తారా, అది మీకు అలవాటు అయిందా సార్?
మాకు అలవాటైంది, మా మా పిల్లలు కూడా అలవాటైంది.
ఓకే, ఇంజక్షన్ చేయటం.
వ్యాక్సినేషన్ మాత్రం తప్పకుండా డాక్టర్ తోటే వేపిస్తాను,
ఓకే. ఇంజక్షన్ అంటే మామూలుగా కండకి ప్లస్ నరానికి కూడా చేసే ఎక్స్పీరియన్స్ వచ్చిందండి.
చేసే చేసి ఉన్నది.
ఎందుకంటే గొర్రెలో నరం దొరకడం కష్టం అంటారు.
అదే కొన్నిసార్లు ఈవెన్ బ్లడ్ శాంపుల్ తీయాలంటే కూడా, బ్రూసెల్లస్ బ్లడ్ శాంపుల్ తీయాలంటే చాలా ఇబ్బంది పడ్డాం. బట్ తీసాం, అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. ఎక్కడ తీస్తుంటారు సార్ నరం అంటే? కాలికి చేస్తారా, మెడ దగ్గర చేస్తారా ఎక్కువ అండి?
మెడ దగ్గర తీస్తారు బ్రూసెల్లస్ శాంపుల్ మాత్రం మెడ దగ్గర తీసాను. చాలా కష్టపడాల్సి వచ్చింది రక్తం తీయడం కూడా.
Okay. So very good Anji Reddy గారు, చాలా మంచి సమాచారాన్ని అందించారు. కొత్తగా గొర్రెలు పెట్టుకోవాలనుకుంటే ఏ బ్రీడ్ అయితే బాగుంది, ఎలా మార్కెట్ చేసుకోవాలి అనేది మంచిగా వివరించారు. నాకు ఇప్పటికి కూడా మీరు నాలుగు వందల యాభై అమ్ముతున్నారు కూడా చాలా గ్రేట్. ఎందుకంటే మూడు వందల డెబ్బై నాలుగు వందలు అమ్మడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని కొన్ని సీజన్స్ ఉంటాయి, ఆ సీజన్లో అమ్ముతా కానీ మీరు కంటిన్యూస్గా అమ్ముతున్నారు కాబట్టి మంచి ధరే వచ్చి ఉండొచ్చు. మంచి సమాచారం ఇచ్చారు sir. Thank you sir.
Thank you అండి, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.